నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
కొత్తగూడెం బార్ అసోసియేషన్లో ముమ్మరంగా కొనసాగుతున్న క్రీడలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు. కొత్తగూడెం లీగల్ సమాచారం. డెబ్బై ఏడో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని కొత్తగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పలు సాంస్కృతిక క్రీడా కార్యక్రమాల్లో భాగంగా గత రెండు రోజుల నుండి క్యారమ్స్, చెస్, షటిల్ పోటీలు హోరాహోరీగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా క్రీడా పోటీల విభాగంలో శనివారం రోజు రామవరంలోని సాధన గ్రౌండ్స్లో న్యాయవాదులు మరియు జ్యుడిషియల్ సిబ్బంది పాల్గొంటున్న క్రికెట్ పోటీలు జరుగుతాయని కొత్తగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు లక్కినేని సత్యనారాయణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శనివారం నిర్వహించే క్రికెట్ పోటీలకు జీవీ మాల్ వారి సహకారంతో ప్లేయర్స్ కోసం స్పోర్ట్స్ టీ షర్ట్లను స్పాన్సర్ చేశారని, ఈ పోటీలకు క్రీడాకారులకు టీ షర్ట్ స్పాన్సర్ ఇచ్చినటువంటి జీవి మాల్ యాజమాన్య వారికి కొత్తగూడెం బార్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని లక్కినేని తెలిపారు.
డెబ్బై ఏడవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కొత్తగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు పది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున రాంవరం సాధనా గ్రౌండ్లో న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయశాఖ సిబ్బంది అందరం కలిసి క్రికెట్ మ్యా- ఆడటం జరుగుతుంది. అందులో భాగంగా మాకు జీవి మాల్ వాళ్ళు టీ షర్ట్స్ మాకు అందించారు. కాబట్టి జీవి మాల్ షాప్ వారికి మేము బార్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రేపు న్యాయవాదులు, న్యాయశాఖ సిబ్బంది అందరూ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు, ఐదు, ఆరు ఎన్ని మ్యాచ్లైనా సరే రేపు క్రికెట్ని పూర్తిగా మ్యాచ్ని పూర్తి చేస్తామని, రేపు మధ్యాహ్నం అందరూ కూడా మేము బార్ అసోసియేషన్ తరఫున అక్కడ లంచ్ ఏర్పాటు జరిగి జరిగిందని, కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ బా ఆ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కొత్తగూడెం బార్ అసోసియేషన్ తరఫున మేము అందరినీ కోరుతడం జరుగుతుంది.